హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నా. సో నేను శారీస్ business స్టార్ట్ చేసినట్టు మీ అందరికీ తెలుసు. శారీస్ ఎక్కడి నుండి తీసుకొస్తున్నారని కొంతమంది, లైవ్ పెట్టండి అని కొంతమంది, చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. ఏం చేయాలో నాకు ఇంకా అర్థం కావట్లేదు. సో అసలు నేను ఏమేమి శారీస్ తీసుకొచ్చాను అనేది ఇప్పటివరకు అసలు ఫుల్ స్టాక్ నేను ఎప్పుడు చూపించలేదు కదా. సో ఇప్పుడు చూపిస్తాను. మూడున్నరకు మొదలు పెడితే ఇప్పటివరకు జస్ట్ ఫొటోస్ తీయడానికి మాకు చాలా టూ అవర్స్ టైం పట్టింది. సో ఎలాగో అన్నీ తీసాను కదా అని చెప్పి మీకు శారీస్ అయితే చూపిద్దామని చెప్పి అనుకుంటున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఇదన్నమాట నెంబర్ వన్. ఇది వచ్చేసి లెనిన్ సిల్క్, చాలా బాగుంది. దీనిలో మనకి ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి. దీనిలో రన్నింగ్ బ్లౌజే వచ్చేసిద్ది, పళ్ళు కూడా ఉంది. సో నేను వీడియోస్ ఫొటోస్ తీసాయి పక్కన అటాచ్ చేస్తాను. దీనిలో మనకి ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి, ఇది ఒక్కొక్కటి మనకి కాస్ట్ వచ్చేసి ఒకటి గ్రీన్, ఒకటి ఎల్లో, ఇది కూడా ఒకలాంటి గ్రీనే. గ్రీన్లో టూ షేడ్స్ ఇచ్చారు. సో ఈసారి ఇంకా బాగా దగ్గరగా వెళ్ళి సెలెక్ట్ చేసుకొని వస్తా. ప్రస్తుతానికి నేను వెళ్ళలేదు. అమ్మ వాళ్ళకి వీడియో కాల్లో సెలెక్షన్ చేస్తే అమ్మ వాళ్ళు పంపించారనమాట. సో నేను చీరాల నుండి అయితే తెప్పించాను. చీరాలంటే చిన్న ముంబై అంటారు. ఎక్కడెక్కడ నుండో వచ్చి చీరాల్లోనే తీసుకొని వెళ్తారు. సూరత్ అని అదని ఇదని నాకు తెలీదు. సో నాకు ఇదైతే బాగా నచ్చింది ఉన్న వాటిల్లో ఈ ఐదిట్లోనూ. సో అన్నీ ఎక్కువ ఎక్కువ బల్క్ తెప్పించలేదు, కొన్ని కొన్ని ఒక ఫైవ్ ఒక సిక్స్ అట్లా తెప్పించాం ఫస్ట్ కాబట్టి ఐడియా లేదు కాబట్టి. సో దీని కాస్ట్ వచ్చేసి రాసుకున్నాను, నాకు గుర్తుండదు, పేర్లే గుర్తులేవన్నమాట నాకు. దీని ఇది లెనిన్ సిల్క్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకి six hundred rupees free shipping. So అది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి ఈ శారీస్. ఇది ఒక్కటే డిఫరెంట్గా వచ్చిందనమాట. దీన్ని కంచి సిల్క్ అంటారు. ఇది వచ్చేసి కంచి సిల్క్లో చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్, సూపర్ సాఫ్ట్గా ఉంది.
Okay done.
First linen silk ఏంటి అంటావేంటి మరి, లెనిన్ సిల్క్ తర్వాత వచ్చేసి ఇవన్నమాట.
కానీ
ఇవి కంచి సిల్క్ అని చెప్పి ఫుల్ ఇలాగే వర్క్ అయితే వస్తుంది. లోపల కట్ చెంగు అలాగే బ్లౌజ్ కూడా అటాచ్డ్గా వస్తాయి. నేను అవన్నీ సపరేట్గా వీడియోస్ ఫొటోస్ తీసా, పక్కన యాడ్ చేస్తా. ఇప్పుడు దాకా చాలా కష్టపడి షూట్ చేసాం, మళ్ళీ ఫోల్డ్ చేయడం మాకు కొత్త కదా, కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇది ఒక్కటే ఒక పీస్ తెప్పించా నేను. అండ్ దీని ఇది కాకుండా కంచి సిల్క్లోనే ఇదిగోండి ఫోర్ కలర్స్ అనమాట. ఇవి వచ్చేసి ఇలాగ బొమ్మలు బొమ్మలుగా ఉన్నాయి, దీన్ని ఏమంటారో నాకు తెలీదు. సో ఇది దీని అంచు ఏదైతే ఉందో అదే పళ్ళు అండ్ అదే బ్లౌజ్ అయితే వస్తుంది ప్రతి కలర్ కూడా. అండ్ కలర్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ మీద పర్పుల్ కలర్ అంచు ఇచ్చారు. ఇదేమో నావీ బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది, బ్లౌజ్ పింక్ వస్తుంది. ఇది వచ్చేసి ఎల్లో, మంచి ఎల్లోకి బ్లూ భలే ఉంటుంది అసలు ఇవన్నీ కట్టుకుంటే. ఇది ఒకలాంటి గ్రీన్కి ఇది ఒక రెడ్ అంచు అయితే వచ్చింది. సో ఇవి ఎయ్యి అయినా కానీ, ఈ ఐదు ఎయ్యి అయినా కానీ మనకి కాస్ట్ వచ్చేసి six hundred and fifty rupees అయితే పడ్డాయి.
బ్లౌజులు ఏమి వచ్చినాయో?
ఫ్రీ షిప్పింగ్ అనమాట మనకి. ఫ్రీ షిప్పింగ్ ఏదైనా కానీ ఫ్రీ షిప్పింగే. సో షిప్పింగ్కి ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమీ లేవు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి కలంకారీ ఆల్రెడీ మీకు చూపించాను కదా. ఇవేంటంటే చాలా బాగున్నాయి, కడీ కాటన్ టైప్లో, కాకపోతే ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది. అది కూడా నేను వీడియో పక్కన యాడ్ చేస్తా. శారీ మొత్తం గ్రీన్ వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిద్ది, శారీ మొత్తం వర్క్ వచ్చిద్ది. దీనిలో మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. గ్రీన్ కలరు అండ్ ఇది వచ్చేసి grey and maroon colour, royal blue and grey colour. Grey colour saree, royal blue colour పళ్ళు అండ్ బ్లౌజ్ అన్నమాట. ఇది grey colour saree, maroon I mean red ఇటుకరాయి colour అంటారు కదా, ఆ కలర్ పళ్ళు అండ్ శారీ. నేను అన్ని ఇమేజెస్ కూడా పక్కన యాడ్ చేస్తా. వీటి కాస్ట్ సెవెన్ హండ్రెడ్. ఇప్పుడు నేను చూపించే అన్ని లైట్ వెయిట్ శారీస్, చాలా ఈజీగా కంఫర్ట్గా మనం క్యారీ చేయగలిగే శారీస్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఇవి ఇవి వీటిని ఏమంటారంటే టాజిల్ మీద క్రష్ అన్నమాట. ఇందాక నేను చూపించింది handloom handloom saris, handloom Kalamkari saris పేర్లు ప్లీజ్ ఒకసారికి నెక్స్ట్ టైం పర్ఫెక్ట్గా చెప్తా. సో ఇవన్నీ వచ్చేసి టాజిల్ మీద క్రష్ శారీస్. ఒక్కొక్క శారీ ఒక్కొక్క రకంగా యూనిక్గా ఉంది. దీనిలో త్రీ కలర్స్ ఉన్నాయన్నమాట. బ్లూ, గ్రే, అంచు వచ్చేసి సపోటా కలరు. బ్లౌజ్ కూడా ఇలాగే వర్క్గా వచ్చింది. ఇది వచ్చేసి పైట్ చెంగ్ అంటారు కదా అది. అన్నిట్లోనూ బ్లౌజులు ఉన్నాయి. అన్ని పెద్ద శారీసే, చిన్న శారీస్ ఎయ్యి లేవు. అండ్ ఇది వచ్చేసి ఇంకొక కలర్ కాంబినేషన్. పట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉంది, షైనింగ్ కూడా ఉంది శారీలో, మీరు చూడొచ్చు. ఇది pink, grey and navy blue colour కాంబినేషన్లో వచ్చింది. మనకు శారీలో బ్లౌజ్ వచ్చేసి అంచులో ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ బ్లౌజ్లే వస్తాయి. సో వీటి కాస్ట్ వచ్చేసి మనకి రెండు. అండ్ ఇవి వచ్చేసి టాజిల్ మీద క్రష్లోనే ఇంకొంచెం ఎక్కువ కాస్ట్లీ అనమాట. మీరు ఇది చూడొచ్చు, అంచు కానీ అది కానీ చాలా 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 ప్రీమియంగా ఉంది ఇది. దీని బ్లౌజ్ ఈ అంచు కలర్లో బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తము కూడాను వర్క్ ఉంటుంది. నాకు పర్సనల్గా బాగా నచ్చింది అయితే ఈ దీనిలో టూ కలర్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి గ్రే కలరు, ఇది నాకు సూపర్ అంటే సూపర్గా బాగా నచ్చింది ఉన్న వాటిల్లో. అంటే మిగిలిన బాగాలేదంటే బాగున్నాయి, నాకు ఇది బాగా నచ్చింది. సో ఇవైతే వచ్చేసి ఫ్రీ షిప్పింగ్. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. సో అది మ్యాటరు. నెక్స్ట్ వచ్చేసి టిష్యూ.
అది తీసు కానీ
ఈ పక్కకు పెట్టినా
అక్కడ
ముందు ఫోటో తీసుకుంటే పోయేదేమో,
అక్కడ ఉంచు.
గందరగోళం అవుతుంది. ముందు ఫోటో తీ, మళ్ళీ మాట్లాడతా.
దీని పేరేంటి, గ్లాస్ టిష్యూ శారీస్ చాలా బాగున్నాయి. అన్నీ ఇప్పటి వరకు నేను చూపించినవి అన్నీ లైట్ వెయిటే కదా, ఇందులో షైనింగ్ ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది. అసలు శారీ ఇట్లా పెట్టుకున్న అస్సలు వెయిట్ లేదు. ఇవన్నీ నేను వీడియోస్ తీసా, పక్కన యాడ్ చేస్తా. ప్రెసెంట్ మన దగ్గర ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఒక్కొక్క కలర్ ఒక్కొక్కటి యూనిక్గా అయితే ఉన్నాయి. సో కలర్స్ ఎలా ఉంది లోపల అన్నీ కూడా నేను పక్కన యాడ్ చేస్తాను, ప్రైజెస్ కూడా మీకు క్లారిటీ కోసం. సో ఇందులో అయితే చాలా తక్కువ తెప్పించాను, అన్ని సిక్స్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ తీసి నేను నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి whatsapp చేయండి. ఓన్లీ whatsapp మాత్రమే చేయండి. అండ్ లేదు అంటే ఇన్స్టాగ్రామ్లో అయినా డిఎం చేయండి. ఈ శారీస్ ఇప్పుడు బాగా trending లో ఉన్న శారీస్ అంట. వాళ్ళైతే ఇవి బాగా ట్రెండ్లో ఉన్నాయమ్మ, తీసుకెళ్ళు, ఆన్లైన్ అంటున్నావు కదా బాగా సేల్ అవుతాయి అని చెప్పారు. సో వీటి కాస్ట్ వచ్చేసి మనకి షాప్లో కంటే తక్కువ రేట్కే నేనైతే ఇస్తాను. థౌజండ్ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. నవ్వుతావేంటి? ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ చూపిస్తా. వీటి పేరు, ఇవి కూడా కంచి సిల్కే. సో ఇవి కూడా అన్ని కంచి సిల్కే. ఇవన్నీ కంచి సిల్కే. కంచి సిల్క్లోనే డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ మోడల్స్. దీనిలో మనం చూస్తే గనక దీని అంచులో మనకి చెమ్కీ వర్క్ అయితే వచ్చిద్ది. శారీస్ ఈ నాలుగు కూడా నాలుగు నాలుగు రకాలు. అసలు పట్టుకుంటే చాలా చాలా ఇది ఒక్కొక్క మెటీరియల్ ఒక్కొక్కలా ఉండిద్ది కదా. ఈ సిల్క్ అనేది చాలా స్మూత్గా ఉంది అండ్ ట్రాన్స్పరెంట్గా ఉండదు. ఇవి ఇట్లాంటివి డిఫరెంట్గా కూడా ఉన్నాయి, ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. సో ఎవరికైనా అందరికీ సెట్ అయిపోతాయి, పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు, అంత సాఫ్ట్గా ఉన్నాయి. కాటన్ శారీస్ వేసుకునే వాళ్ళు కూడా ఎంతలా వేసుకోవచ్చు అనమాట. దీనిలో వచ్చేసి ఇదిగోండి ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ టూ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీటి కాస్ట్ కూడా వచ్చేసి మనకి నాలుగు శారీస్ కాస్ట్ వచ్చేసి ప్రతి శారీ వచ్చేసి మనకి nine hundred rupees free shipping అయితే చేస్తాము, ఓకేనా? సో అన్నీ చూపించాను, ఇంకా రెండే రెండు చూపించలేదు. ఇవే ప్రీమియం అన్నమాట, కొంచెం కాస్ట్లీ బట్ లుక్ కూడా అంతే బాగుంటుంది. సో ఇవి వచ్చేసి ఏంటంటే రాపట్టు అంటారు కదా, రాపట్టు అసలు పట్టుకుంటేనే బాగుంది అండ్ షైనింగ్ ఉంది. శారీలో మీరు చూస్తే ఎంత షైనీగా ఉందో చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. ఇది వచ్చేసి లైట్ పర్పుల్ కలర్కి డార్క్ కలర్ ఇచ్చారు. అసలు ఈ కాంబినేషన్స్ వేసుకుంటే సూపర్గా ఉంటాయి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ అయితే వస్తుంది, పళ్ళు కూడా డిఫరెంట్గా వస్తుంది. దానిలోనే ఇది ఇంకొక కాంబినేషను. ఇది వచ్చేసి లైట్ పింక్ లైట్ పింక్ ఏదో అంటారు కదా, అలాంటి కలర్కి చిలక పచ్చ బార్డర్ అయితే వచ్చింది. అసలు ఈ శారీస్ కట్టుకుంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ, ఏ ఫంక్షన్స్కైనా, గుళ్ళకైనా, ఎక్కడికైనా చాలా బాగుంటాయి. చాలా ప్రీమియంగా ఉన్నాయి ఈ శారీస్ మాత్రము. అంత స్ట్రైప్స్ వచ్చేసి షైనీ షైనీగా భలే ఉన్నాయి ఈ శారీస్ కూడా, బాగా నచ్చినాయి నాకు. ఇది వచ్చేసి మెరూన్ మీద ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ప్రతి కలర్ కూడా చాలా యూనిక్గా ఉంది. నేను కొన్ని కలర్సే తెప్పించాను సెలెక్టెడ్గా. మీకు కావాలి అంటే ఇంకా కూడా తెప్పిస్తాను. ముందు ఇవైతే చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రీన్కి పింక్, బేబీ పింక్ అంచు అయితే వచ్చింది. అండ్ ఇది లెమన్ ఎల్లోకి పర్పుల్, లెమన్ ఎల్లోకి పర్పుల్ కలర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. సో వీటి కాస్ట్ వచ్చేసి మనకి twelve hundred rupees, free shipping అయితే చేస్తాము. కాస్ట్ని బట్టే క్వాలిటీ ఉంటుంది. సో ఎంత కాస్ట్లీ అనుకోవద్దు, అవి చూస్తే మీకు అర్థమవుతుంది డైరెక్ట్గా. ఇవి ఇవి వచ్చేసి ఇప్పుడు బాగా trending లో ఉన్నాయి కదా, ప్లెయిన్ ఒక శారీకి ఆపోజిట్లో ఫుల్ వర్క్ బ్లౌజెస్లో అయితే వస్తున్నాయి కదా, అలాంటి శారీస్ అన్నమాట ఇవి. ఇది స్పేస్ సిల్క్ వర్క్ శారీస్ అనమాట. శారీ మొత్తము ఫుల్ వర్క్ అయితే వస్తుంది. అండ్ శారీకి ఆపోజిట్గా బ్లౌజ్ అయితే వస్తుంది. లైట్ పర్పుల్ కలర్కి డార్క్ పర్పుల్ కలర్ ఆ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ మొత్తము కూడాను వర్క్ అయితే ఉంటుంది. అసలు చాలా యూనిక్గా ఉన్నాయి ఇవైతే, బాగా నచ్చుతాయి ఇప్పుడు ఈ జనరేషన్ యూత్కి. ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూకి డార్క్ కలర్ ఇచ్చారనమాట, డార్క్ గ్రీన్ బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి చిలక పచ్చ, అదొకలాంటి పచ్చకి డార్క్ అనమాట. సో ప్రతిదానికి డిఫరెంట్ కలర్స్ అయితే ఇచ్చారు బ్లౌజులు. సో దీని ఇమేజెస్ కూడా ఉంది, ఒక ఫోటో చూపిద్దామంటే కనిపిలా. సో ఇది చూసారు కదా, శారీ మొత్తము కూడా ఇంతే వర్క్ ఉంటుంది. దానికి బ్లౌజు బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి దీని కాస్ట్ కూడా అంతే, మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. బయటివి తక్కువలో తక్కువ ఫిఫ్టీన్ హండ్రెడ్ పైనే అమ్ముతున్నారు. నేను అంతకంటే తక్కువకి ఫ్రీ షిప్పింగ్ డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చేస్తాయి డైరెక్ట్గా బుక్ చేసుకుంటే. సో మొత్తం ఇదన్నమాట కలెక్షన్. ఇంతకీ కలెక్షన్ ఎలాగుందో ఏంటో చెప్పడం మర్చిపోయారు కదా మీరు. బాగుందా కలెక్షన్ చెప్పండి. సో నేను కొంత సెలెక్ట్ చేశాను, నేనైతే కొన్ని సెలెక్ట్ చేసా, కొన్ని మా అమ్మ వాళ్ళు సెలెక్ట్ చేసి పంపించారు. అన్నీ ఇప్పుడు దీనికి తగ్గట్టుగానే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ పీస్ లాగే ఉన్నాయి. ప్రతిదీ కూడా మన బడ్జెట్లోనే ఉంది, ఎఫోర్డబుల్గా, క్వాలిటీ ఏమాత్రం తగ్గకుండా. నా నేను మంచిగానే తీసుకొని వచ్చాను. మీరు కూడా అలాగే నన్ను support చేసి బుక్ చేసుకొని ఆర్డర్స్ తీసుకొని నా బిజినెస్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారు అని చెప్పి అయితే అనుకుంటున్నా. అన్నట్టు చెప్పడమే మర్చిపోయాను. మీరు నా ప్రతి నా ఇలాగ business స్టార్ట్ చేస్తున్నాను అనగానే ఎంత మంచి మంచి కామెంట్స్ చేశారో, చాలా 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 thanks మీ అందరికీ కూడాను. సో ఇలానే నన్ను ఇంకా బాగా support చేసి నా బిజినెస్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతే ఈ video. Thank you so much. Bye bye.